అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కూతురుపైనే అచ్చెన్నాయుడు అనుచరుడు లైంగిక దాడి. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోకండి. దళిత మహిళపై అచ్చెన్నాయుడు అనుచరుడు లైంగిక దాడి చేశారు. దళిత మహిళపై టీడీపీ నేత పెబ్బుల్లి రవికుమార్ కీచక పర్వం తాజాగా బయటపడింది. మంత్రి అచ్చెన్నాయుడుకు అనుచరుడిగా రవికుమార్కు ముద్ర పడింది. వరుసకు కూతురైన వివాహితపై ఏళ్ల తరబడి లైంగిక దాడి చేశాడట టీడీపీ నేత బెబ్బులి రవికుమార్. చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడంతో చేరదీసి దళిత మహిళ పిన్ని బాబాయ్ రవికుమార్ శ్రీకాకుళంకు చెందిన వ్యక్తితో బాధిత మహిళకు మొదటి వివాహం చేశారు. భార్యాభర్తల మధ్య వివాదాలు సృష్టించి ఇద్దరిని విడదీసిన రవికుమార్ ఒంటరిగా ఉన్న బాధిత మహిళపై వరుసగా లైంగిక దాడికి తెగబడ్డాడు. లైంగిక దాడి విషయం బయటకు చెప్తే చంపేస్తానని బెదిరింపులకు దిగాడు. సదరు మహిళ గర్భం దాల్చడంతో కిడ్నాప్ చేసి మలేషియాకు తరలించాడు. బాధిత మహిళ కనబడడం లేదని బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం బయటకు వస్తుందేమోనని భయపడి విజయవాడకు తీసుకొచ్చి రహస్య ప్రసవం చేయించాడు. ఆసుపత్రి ధృవీకరణ పత్రాలపై తానే తండ్రినని రవికుమార్ సంతకం చేశాడు. ఆ తరువాత దగ్గరుండి రెండవ వివాహం జరిపించాడు రవికుమార్. బాధితురాలి నుంచి డబ్బు, నగలు, ఆమెకు ఉన్న ఆస్తిని కాజేసి ఆమెను మరింత సంక్షోభానికి గురిచేశాడు. చేసేదేమీ లేక పోలీసులను బాధితురాలు ఆశ్రయించడం జరిగింది. ఇక ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి వ్యక్తిని ఏం చేయాలో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇలాంటి మనుషులు కూడా ఉంటారు, మీరు జాగ్రత్తగా ఉండాలి. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.